మందారి చచ్చిపోద్ది. ఎక్కడ ఆగిపోద్ది? వెళ్ళి శ్మశానం. అదేనా ముగింపు? ఇంకంతేనండి ముగింపు అండి. అంతేనా? ఇంకంతేనండి, మరి ఇంకేం లేదు. అయిగొండి ఆయన సంపాదించిన కార్లన్నీ వెనకాతలు వస్తున్నాయి, ఆయన సంపాదించిన బస్సులన్నీ వెనకాతలు వస్తున్నాయి, ఆయన బంధువులందరూ చూడండి శవం వెనకాతలు వస్తున్నారు. వీళ్ళంతా ఎంతవరకు వస్తారండి? శ్మశానం వరకే కదండి. Dead line.
People
ప్రపంచం అంతా అక్కడితో ఆగిపోయిందండి. నీకు ఆలోచించడం మానేసింది.
ఎండలు కాస్తుంది.
ఎండలు కాసేదెందుకురా? అప్పుడు జవాబు చెప్పారు వీళ్ళే, ఏమని?
మబ్బులు పట్టేద్దాం.
మబ్బులు పట్టేటందుకురా. తర్వాత మబ్బులు పట్టేదెందుకురా?
మబ్బులు పెట్టేది ఎందుకురా?
ఒరే మబ్బులు పట్టేదెందుకురా?
వర్షం
వర్షం కురిసేటందుకురా. బాగుంది కదండి జవాబు, వండర్ఫుల్గా ఉన్నాయి జవాబులండి.
ప్రశ్నలు జవాబు.
తర్వాత ప్రశ్న జవాబు, ప్రశ్న జవాబు, ప్రశ్న జవాబు, తర్వాత ప్రశ్న
వర్షం కురిసేటందుకు, వర్షం కురిసేటందుకు,
మబ్బులు పట్టేది
వర్షే వర్షం కురిసేది ఎందుకురా?
పంటలు పండేటందుకు,
పంటల పంట పంటల పంట
పంటలు పండేటందుకురా. పంటలు పండేయడం ఎందుకురా?
కడుపులు
కడుపులు నిండేటందుకురా. బా వండర్ఫుల్ క్వశ్చన్ అండి, నూటికి నూరు మార్కులు.
కడుపు నిండు
కడుపులు నిండేటెందుకురా?
మనుషులు బ్రతికేట
మనుషులు బ్రతికేటందుకురా.
మనుషులు బ్రతికేందుకు
మనిషే బ్రతుకుడు ఎందుకురా?
తెలియదు.
ఏమండి, ఆఖరిసరిగా చచ్చేటందుకురా.
రాదు.
ఎందుకు చచ్చి
ఎందుకు చచ్చావాలిరా? ఇంకా ప్రశ్న లేదండి, నాకు తెలీదురా.
నాకు తెలీదురా.
ఆగిపోయింది ప్రపంచం అక్కడతో. ప్రపంచం ఎక్కడ ఆగిందో అక్కడ మొదలెట్టాలి కదండి మనం. శాస్త్రం ఎక్కడ ఆగిపోయిందో అక్కడ మనం మొదలెట్టాలండి. జ్ఞానం ఎక్కడ ఆగిపోయిందో అక్కడ మనం మొదలు పెట్టాలండి. మరి that is Bible.
పది
వేసి లేచాడు.
ఏనైనా ప్రసంగి పదో అధ్యాయం పదో అధ్యాయం పద్నాలుగు.
నాలుగు అలుగబోన.